వీళ్ళు గత 10 రోజులుగా అంటే భవన నిర్మాణ కార్మికులు వెళ్ళి పని చేయాలంటే ఖచ్చితంగా వర్షం ఉండకూడదు, ఎండ ఉండాలి.
సో ఈ మధ్య కాలంలో ఏంటంటే వర్షాలు ఎక్కువ పడడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది అయిపోతున్నారు.
ఇంట్లో ఇబ్బంది అయిపోయి అప్పులు అయిపోయి పనులు పోవట్లేక ఇంట్లో కూర్చొని సార్, చాలా ఇబ్బందిగా ఉంది.
మన రాష్ట్రంలో హిందీ వాళ్ళు ఎక్కువ వచ్చేసిండ్రు, దానివల్ల తెలుగు వాళ్ళు పనులు లేవు.
ఆటోలకి వేస్తాడు డబ్బులు మాకు వేయొచ్చు కదా పేదలము.
జగన్మోహన్ రెడ్డి ఉన్నోడు ఇసుక అంత రేటు పెట్టున్నా పోనీ ఇసుక ఉన్నోడైనా సరే పనులు ఉండి, ఇప్పుడు ఆ ఇసుక మామూలుగా వచ్చినా సరే ఇప్పుడు పనులు లేవు, ఇది లేదు, ఏం లేదు, ఇసుక ఎటు వెళ్ళిపోతుందో తెలియట్లేదు.
Welcome to SAS TV. నేను మీ అభిజిత్. మనం చేసే ప్రతి కార్యక్రమం కూడా ఇటు ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండే విధంగా ఉంటుంది. ఏ రాజకీయ పార్టీని కానీ, ఏ ఒక రాజకీయ పార్టీని పొగడడం కానీ, మరో రాజకీయ పార్టీని కించపరుస్తూ మాట్లాడడం కానీ అనేది జరగదు. ఎట్టి పరిస్థితుల్లో అటువంటి దాన్ని మనం ప్రోత్సహించము. ఎవరన్నా మాట్లాడినా కూడా మాట్లాడొద్దని చెప్పి చెప్తాము. అలాగే ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం యాజ్ it is మీ ముందుకు తీసుకొస్తాం. ప్రజలు ఏం చెప్తున్నారు, వారి సమస్యలు ఏంటి, దీనివల్ల ప్రభుత్వాలకు ప్రజల సమస్యలు తెలిసేటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వాలకు వంతపాడడం కాదు, వారికి భజన చేయడం కాదు, ప్రజల సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకొచ్చినప్పుడే ప్రభుత్వం ఆ సమస్యలను పరిష్కరించేటువంటి అవకాశం ఉంటుంది. ఆ మోటివ్తో SAS TV పనిచేస్తుంది. అందువల్ల ప్రజల ప్రతి సమస్యని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తుంది. అలా కాకుండా భజన చేయడం వల్ల జరిగేది ఏమి ఉండదు. కాబట్టి ప్రజల సమస్యల్ని యాజ్ it is మక్కీకి మక్కీ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాం. ఆ సమస్యని ప్రభుత్వం పరిష్కరిస్తుంది అనేటువంటి ధ్యేయంతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఎటువంటి రాజకీయ పార్టీని కూడా కించపరిచే కానీ వారిని వ్యతిరేకించేటువంటి పనులు కానీ SAS TV చేయదని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కారణంగా కావచ్చు, లేకపోతే గతంలో వచ్చినటువంటి ఈశాన్య నైరుతి ఋతుపవనాలు వెళ్ళి ఈశాన్య ఋతుపవనాలు రావడం వల్ల కావచ్చు, చాలామందికి పనులు లేకుండా పోయినాయి. అందరూ కూడా ఇళ్లకే పరిమితమయ్యారు. అయితే వాళ్ళలో ప్రధానంగా కీలకమైనటువంటి వ్యక్తులు భవన నిర్మాణ కార్మికులు. వీళ్ళు గత 10 రోజులుగా అంటే భవన నిర్మాణ కార్మికులు వెళ్ళి పని చేయాలంటే ఖచ్చితంగా వర్షం ఉండకూడదు, ఎండ ఉండాలి. కానీ గత 10 రోజులుగా ఎడతెరిపి లేకుండా జిల్లాలో వర్షం కురుస్తున్న నేపథ్యంలో పనులు లేకుండా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సుమారుగా 10,000 మంది కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు మన జిల్లాలో ఉన్నారు. మరి వాళ్ళ ఇబ్బందుల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేటువంటి ఈ చిరు ప్రయత్నమే ఈ కార్యక్రమం. చెప్పండి, ఈ ఇటీవల కాలంలో కంటిన్యూగా రెయిన్స్ ఉన్నాయి కదా, ఎలాంటి ఇబ్బందులు పడ్డారు ఏంటి?
సార్, కంటిన్యూస్గా రెయిన్స్ ఉండడం వల్ల ఒక 8-9 days 10 days బట్టి ఎవరికి పనులు లేవు సార్. జస్ట్ ఏంటంటే ఈ వానలు పడడం వల్ల సో ప్రతిరోజు ఒక 10 డేస్ బట్టి వెళ్ళేవాళ్ళు. సో ఈ మధ్య కాలంలో ఏంటంటే వర్షాలు ఎక్కువ పడడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది అయిపోతున్నారు. సో ఒక్కరోజు పూట గడిస్తే చాలు అనుకుని వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడికి. సో వాళ్ళ పిల్లలు చదువుకొని, సో దేనికని, సో కష్టం చేసుకుని వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. సో ఒక్కరోజు అంటే రెక్కాడితే కానీ డొక్కాడిని ప్రజలు సార్ వీళ్ళు. సో ఎక్కడో శ్రీకాకుళం నుంచి వచ్చి ఇక్కడ వర్క్ చేసుకొని సో బ్రతికేవారు సార్. అలాంటి అంత దూరం నుంచి వచ్చి ఒక్కరోజు పని లేకపోతే పిల్లలకు ఒక ఇబ్బంది అవుద్ది. సో ఇంటికాడ ఎలా ఇబ్బంది, నెక్స్ట్ సో మనకి ఇల్లు అది కూడా గడిచిపోతుంది సార్.
డబ్బులకి ఎట్లా చేశారు ఈ 10 రోజులు? ఎలాంటి కష్టాలు పడ్డారు?
సో డబ్బులకి ఎలా అప్పు చేసుకుని తినే పరిస్థితి సార్.
అప్పు చేసి సార్
ఒక 10,000 వాడి సో మళ్ళీ పనులు ఉంటే మళ్ళీ ఆ డబ్బులు తీర్చుకోవచ్చు అనే కాన్ఫిడెన్స్.
తండ్రులు కూడా సార్ డబ్బులు పని లేక ఇబ్బంది అయిపోయి 10 రూపాయలు పని లేట్లేవు. నాకు గాజు పెంకు వచ్చింది, జ్వరం సార్. ఇంట్లో ఇబ్బంది అయిపోయి అప్పులు అయిపోయి పనులు పోవట్లేక ఇంట్లో కూర్చొని సార్. చాలా ఇబ్బందిగా ఉంది. నిన్న 10,000 రూపాయలు తొండలకు అప్పు వాడాను సార్. అప్పు వాడేసి ఆ బాకీలు కట్టి ఇంట్లో రేషన్ బియ్యం అని తెచ్చుకొని సరుకులు తెచ్చుకొని ఇంట్లో ఉంటున్నాం, తెచ్చుకున్నాం సార్.
తండ్రికి తెచ్చుకున్నారు. రైట్. మరి కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
అది.
7 జిల్లాలు దేడించి వచ్చాము. జాండకో పట్టుకునే కదా ఇక్కడ తండ్లో ఆడుకొని అప్పు చేసుకుని ఇవన్నీ చేసుకుని తిన్న బాధలు అని పనులు లేక మేము బాధపడుతున్నాము. సెంటర్లో ఎంత ఇరకోలో ఉన్నాము. అది రూమ్ బాడుకో 3,000 3,000 కట్టుకొని ఉంటున్నాము. ఏముంది, నెల్లోడు కట్టపోతే వాళ్ళు అమ్మాయిలా తిడతారు అంతే.
అంటే ఎంత వస్తుంది ఒక రోజు మీరు కూలికి వెళ్తే? ఎంత వస్తుంది, ఎంత సంపాదిస్తారు?
మాకు ఒకరోజు కూలికి వెళ్తే వస్తే 1000 రూపాయలు వస్తుంది, కాకపోతే 500 వస్తుంది, 600 వస్తుంది. చెప్పలేము, అది కూలి గురించి చెప్పలేము.
కూలిని బట్టి ఉంటుంది.
పని బట్టి కూలి బట్టి. ఈవేళ పని లేదు, ఆ 500 వచ్చినా అదే పూట బత్తము, కాకపోతే లేదు.
అలాగే ఎంతమంది పిల్లలు, ఏం చేస్తున్నారు, మీ పిల్లలు ఏం చేస్తున్నారు
పిల్లకాయలు హాస్టల్ అని సాగుతారు. అదేనా హాస్టల్కి నెలకి వచ్చినోడికి 30,000 20,000 కట్టాల. ఈ బాధలన్నీ సూత్రం మనకి ఇంకేం చాలదు.
చెప్పండి. ఈ 10 రోజులు కంటిన్యూగా రైన్స్ వల్ల మీకైతే పనులు లేవు, ఎలా గడిచింది, ఏంటి పరిస్థితి ఏంటి?
అప్పులు చేసి మేము అప్పులు ఆడుకొని బియ్యాలు కొనుక్కొని ఇప్పుడు 15 రోజులు అవుతుంది వేళకి. ఇంకొక వారం రోజులు ఉంటుంది వర్షం. పూర్తి పనులు లేక ఇబ్బంది పడుతున్నాం. చాలా ఇబ్బంది పడిపోతున్నాం. బియ్యాలు లేవు, కనీసం ఖర్చులకు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఏంటి అని ఆలోచించడం అంటే అంటే అడ్డ బతకాలా ఏందని ఆలోచన పడుతూ ఉన్నాం. పూర్తి పనులు లేవు. నిన్న మొన్న 15వ తేదీ నుంచి ఇవాళకి 24 రోజులు చిల్లర వర్షాలు పడుతున్నాయి. కనీసం పూర్తి తినడానికి కూడా ఇబ్బంది పడుతుంది.
కష్టాలు అంటే ఉంటాయి, వర్షాలు వచ్చినాయి, పనులు లేవు. ఏముందంటే ఇప్పుడు మన రాష్ట్రంలో హిందీ వాళ్ళు ఎక్కువ వచ్చేసిండ్రు, దానివల్ల తెలుగు వాళ్ళు పనులు లేవు. సమస్య హిందీ వాళ్ళు అయితే ఎక్కువ వచ్చేసిండ్రు.
దానివల్ల తెలుగువాడికి పని లేదు, పని లేదు.
తెలుగు వాళ్ళకి పని లేదు. ఏంది మరి హిందీ వాళ్ళు వచ్చినందువల్ల తెలుగు వాళ్ళకి పనులు లేవు కదా, పరిష్కారం ఏంది దీనికి?
పరిష్కారం అంటే వాళ్ళ కూలి తక్కువ, ఇక్కడ మన వాళ్ళు కూలి ఎక్కువ, దానివల్ల వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటారు అనమాట.
అంటే ఒక మాట అడుగుతాను, వాళ్ళు చేసినంత పని మీరు చేయలేకపోతున్నారా? అటువంటి ఏమైనా ఉందా?
పని ఏమి వాళ్ళ మీద మేము ఎక్కువే చేస్తాం, పని అయితే ఎక్కువే చేస్తాము. కాకపోతే వాళ్ళ కూలి తక్కువ వల్ల వాళ్ళు పెట్టుకుంటారు, మన వాళ్ళకి ఏంటంటే కూలి ఎక్కువ.
అంటే మీకెంత ఇస్తారు, వాళ్ళకి ఎంత ఇస్తారు కూలి?
వాళ్ళకి మాకు 200-300 తేడా ఉంటుంది,
వాళ్ళకి తక్కువ ఉంది.
వాళ్ళకి తక్కువ ఉంటుంది.
ఎంతమంది వచ్చినారు హిందీ వాళ్ళు ఇక్కడికి?
దానికి మనం ఊహాన్ని చెప్పలేం, కానీ ఎక్కువ వచ్చి ఉన్నారు ఇంతమంది అని చెప్ప.
మ్యాక్సిమం వాళ్ళు ఒక 100 మంది ఉంటే మేము ఒక 5 మంది ఉన్నాం. ఈ 5 మంది కొన్ని కూళ్ళు ఉండవు. వాళ్ళకి 500 600 లోపే. 600 రూపాయలు కూలి అంటే మాకు 900 రూపాయలు. ఇల్లు అడ్డు, ఇల్లు బాడుకు, టీవీ బిల్లు, ఫోన్ బిల్లు, ఈ బియ్యం ఖర్చు అన్నీ బాడుకోనువు సైడ్ల కింద ఉంటారు. అది మా ప్రాబ్లం.
మనకైతే కుటుంబాలు ఉన్నాయి కాబట్టి.
కుటుంబాలు ఉన్నాయి, పిల్లల ఫీజులు, మళ్ళీ ఇల్లు అద్దెలు, మళ్ళీ ఆయిలు, ఇవన్నీ ఆడపోయినా మాకు ఎక్కువ కష్టాలు ఇదే. వర్షాలు వస్తే ఇదే కష్టం. 360 రోజులు ఒకప్పుడు పని ఉండేది, ఇప్పుడు కొద్దిగా ఏంటంటే ఇబ్బంది పడుతున్నాం. కేవలం ఇబ్బంది ఏంటి కాదు, వీళ్ళు వచ్చిన వల్ల కూలీలు కూడా తగ్గిపోయి కార్మికులు కూడా ఇబ్బంది పడడం అదే కారణం, ఇంకేం లేదు.
ఆటో వాళ్ళకి వేస్తాడు డబ్బులు, మాకు వేయొచ్చు కదా పేదలము. మా వాళ్ళు ఏం తింటాం, బిడ్డలు గలము. వాళ్ళకి వేస్తాడు, వాళ్ళకి డబ్బులు తెచ్చుకోవాలి, వాడుకో తెచ్చుకుంటారా? మేమేం తినాలి మేము? చెప్పు, నువ్వే చెప్పు. మాకేముందా? అందరూ మేము పేదవాళ్ళమే, మాకేముంది? కూలి చేస్తే కూడు లేకపోతే లేదు. సాయిబాబా గుళ్ళు పోతే తింటారు మేము వెళ్ళి, గుడ్లకి వెళ్ళి, ఆ రాయశ్రీ గుడి కాడికి వెళ్ళి అక్కడ తింటాం అన్నం. మా పేదవాళ్ళము, మేము ఏం తినాలి? మాకేమి ఇస్తాడు గవర్నమెంట్? ఏం 10 రూపాయలు ఇస్తాడు మాకు? అలాంటి వాడికి ఇస్తాడు ఆడు బాడు తేగలేక. ఇక్కడ ఎక్కితే 20 రూపాయలు తీసుకుంటాడు ఆటో వాడు. మాకేం పరిస్థితి చెప్పు? ఏముంది మా పేదవాళ్ళకి? మాకు బియ్యమే వచ్చు కదా ఇప్పుడు, మేము తిందమా? ఇంటి వాడు అన్నీ కట్టుకుంటున్నాము అప్పులు చేసి. అది ఎప్పుడు ఎవడెవడు మాకు నమ్మేవాడు? మాదా కూరు, మాకు ఎవరు వస్తారు సార్ చెప్పండి మీరు?
అలాగే హిందీ వాళ్ళ వల్ల పనులు తగ్గాయంట, కరెక్టేనా?
కరెక్ట్. వాళ్ళ వల్లే వాళ్ళు 10 రూపాయలకి వెళ్ళిపోతే మా పరిస్థితి. మాకు వాళ్ళు పిలుస్తాను రా, డబ్బులు ఎక్కువ పడతారు మరి కూలి చేయబడలే ఎక్కబడలే మీదకి. నేను ఎక్కలేను, నాకు ఒక పరిస్థితి.
గొప్ప ఇబ్బంది పడిపోతున్నాము, పనులు లేక గొప్ప ఇబ్బంది పడిపోతున్నాము. పనులు లేవు, ఇల్లు బాడుగులకు మాత్రమే ఏడు చేస్తాము, ఖర్చులకు డబ్బులు లేవు, పనులు ఒకటి లేవు, అన్నీ ఒకటి లేవు.
సరే, డబ్బులు లేకపోతే ఎట్లా చేస్తారు? మీకు ఎవరన్నా అప్పిచ్చే వాళ్ళు ఉన్నారా ఇక్కడ?
ఎవరు లేరు, అప్పు ఇచ్చేవారు ఎవరు లేరు, అప్పు ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరు.
దండలు ఆడుకొని తినడమే.
ఎంత ఇస్తారా?
దాంట్లో 10,000 ఇస్తారు. ఎవరు ఇప్పుడు ఇవ్వడమే లేదు. వాళ్ళును పని లేనిది.
పని లేని ఇప్పుడు ఎవడు ఎత్తాడు అప్పు మాకు? పనులు లేనప్పుడు పావులు ఇస్తారు, పనులు ఉన్నప్పుడు అందరూ ఇస్తారు అప్పులు. ఇప్పుడు 2 వారాలు అవుతుంది, పనులు లేవు, అవులు ఎవరు, ఎవరు ఎవరు మాకు. మరి వాళ్ళకి ఉండమే రోడ్డు అని తిరగడమే.
పనులు లేక ఇబ్బందులు పడుతున్నాం. కూలోళ్ళు 7 జిల్లాలు దాటి ఇక్కడికి శ్రీకాకుళం నుండి వచ్చాము. పనులు ఉంటాయని పనులు కూడా లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నాం. వాటికి ఏదో ఒక అవకాశం కలిగిస్తారని మేము కోరుకుంటున్నాం.
సో ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు ఈ 10 రోజుల నుంచి?
బాగా ఇబ్బంది పడుతున్నాం సార్. పనులు లేవు, కూలి గిట్టుబాటులు లేవు. ఇగో చూడండి, కావాలంటే మొత్తం అందరూ కూడా వెళ్ళిపోతున్నారు, క్యారేజీలు పట్టుకుని వెళ్ళిపోతున్నారు. ఇక్కడ అలాగా నిల్చోవడమే, ఏం లేదు. nellore ఇప్పుడు మించి మించి 2 ఏళ్ళ కంచి అసలు పనే లేదు. ఈ సంవత్సరం అయితే పూర్తిగా దారుణం, పూర్తిగా పనులే లేవు, ఏమీ లేవు, కూలి గిట్టుబడి లేదు. వర్షాలతో ఈ ఇల్లు బాడుగులు కట్టుకోలేక అన్నిటితో చాలా ఇబ్బందులు పడుతున్నాం.
అంటే మామూలుగా ఎలా ఉంటుంది ఈ సెంటర్కి వచ్చి మీరు నిలబడిన తర్వాత ఇక్కడి నుంచి జనాలు తీసుకెళ్తారా మిమ్మల్ని? అంటే
తీసుకెళ్తారు, మేస్త్రులు వస్తారు, తీసుకెళ్తారు. రెండోది ఒకటి, ఇక్కడ మాకు సెంటర్ అనేది గవర్నమెంట్ ఈ రోజు కూడాను ఏడో దగ్గర మాకు ఒక సెంటర్ అనేది నిరూపిస్తే సరిపోయి ఉన్నాం. ఈ రోడ్ల మీద ఉంటే వెహికల్స్ రావడం, ఆడి ఇబ్బంది పడడం చాలా బాధాకరమైన విషయం. ఇది ఎవరు గుద్దేస్తారో తెలియదు, ఎవరికి ఇచ్చేస్తారో తెలియదు. రోడ్ల మీదే మేము ఉండాలి. గవర్నమెంట్ వీటి గురించి అయినా సరే ఎక్కడ ఇంతమంది కూలోళ్ళు ఉన్నారు, ఇంతమంది వర్కర్స్ ఉన్నారు, ఇంతమంది మేస్త్రులు ఉన్నారు, nellore లో ఇంత ఇది అవుతుంది అనేది కూడా ఎవరు కూడా పట్టించుకునే నాదుడే లేడు.
ఒక సెంటర్ లాంటిది ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
లేదు, ఆ రోడ్ల మీద ఉండడమే అది అనమాట. కూలీలు అయితే పూర్తిగా దారుణంగా ఉన్నాయి, పనులు అయితే లేవు, చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఏ పని మీద ఉన్నా కూడా ఇక్కడికే వస్తారు మేస్త్రులంతా కూడా,
ఇక్కడికే రావాలి, మొత్తం ఇక్కడికే రావాలి, మొత్తం ఏది వచ్చినా ఈ సెంటర్కే రావాలి, మొత్తం ఇక్కడికే రావాలి.
కూలీలంతా ఇక్కడే ఉంటారు,
ఈ సెంటర్కి రావాలి.
ఈ సెంటర్ నుంచే వెళ్తారు. జనాలు కూడా వస్తుంటారా ఏదైనా పనులు ఉంటే ఇళ్ళ దగ్గర?
ఇక్కడికి వస్తారు.
మీరందరూ ఏమేమి పనులు చేస్తారు? బేల్దార్ మేస్త్రిలా ఇట్లా
మేస్తారు అన్ని పనులు.
అన్ని పనులు చేస్తాం, A to Z ఏ పని కూడా వదలం, అన్ని పనులు చేస్తాం. నువ్వు ఏ పని చెప్తే ఆ పనే చేస్తాం, అన్నీ చేస్తాం.
ఏది చెట్లు పీకడం దగ్గర నుంచి గుండలు తవ్వడం,
మేము ఉన్నదే కూలోళ్ళమయ్యా, మేము చేసేది ఇంకేముంది, అన్ని పనులు అవే చేస్తాం. మేము పనులు చేసేదానికే కదా ఇక్కడ ఉన్నది, మరి ఇంకేం చేస్తాం చెప్పు.
ఏ పనైనా చేస్తారు,
ఏ టు జెడ్ నువ్వు ఏ పని చెప్పినా చేస్తాం, అన్ని పనులు చేస్తాం.
కానీ పనులు లేవు. అన్ని పనులు చేస్తున్నారు కానీ పనులు లేవు.
నీకు అన్ని పనులు అంటే ఖాళీ పనులు, నీకు అన్ని పనులు ఇప్పుడు ఏడుంది బేలుదేరి పనులు అయిన తర్వాత అన్నీ చేస్తాం. పనులు చేస్తున్న పని ఉండాలి కదా, ఏ పని చేసినా సరే అది పనులు ఉండాలి కదా చేసేదానికి. జగన్మోహన్ రెడ్డి ఉన్నోడు ఇసుక అంత రేటు పెట్టున్నా పోనీ ఇసుక ఉన్నోడైనా సరే పనులు ఉండి, ఇప్పుడు ఆ ఇసుక మామూలుగా వచ్చినా సరే ఇప్పుడు పనులు లేవు, ఇది లేదు, ఏం లేదు, ఇసుక ఎటు వెళ్ళిపోతుందో తెలియట్లేదు.
సో మొత్తానికి చూశారు కదా, మన వెనక అందరూ కూడా ఎవరైతే ఉన్నారో అందరూ పనులు లేక ఇళ్లకు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. ఇప్పటికీ చాలామంది మహిళలు కూడా ఈ వైపు నుంచి పనులు లేక ఇళ్లకు వెళ్ళిపోయిన పరిస్థితి. గత 10 రోజుల నుంచే కాదు, ఇక్కడికి వచ్చి ఏంటంటే కొండాయిపాలెం గేట్ దగ్గర ఉన్నటువంటి సెంటర్కి వచ్చి మేస్త్రులు కావచ్చు, ఇతర వాళ్ళు కావచ్చు, ఏదైనా పనులు ఉంటే ఇక్కడి నుంచి వీళ్ళని తీసుకెళ్ళడం జరుగుతుంది.
అలాగే భవన నిర్మాణ కార్మికులను తీసుకెళ్లేటువంటి పనుల మీద వచ్చేటువంటి వ్యక్తులు కూడా ఇక్కడికే వచ్చి ఇక్కడ కూలి మాట్లాడుకుని తీసుకెళ్ళడం జరుగుతుంది. కానీ ఇక్కడ పనులు లేక మనం అందరూ చూడొచ్చు, చాలామంది వెళ్ళిపోతూ ఉండేటువంటి పరిస్థితి ఇళ్లకు. గత 10 రోజులుగా ఇదే పరిస్థితి ఉంది. 10-15 రోజులుగా జిల్లాలో ఎడతెరిపి లేకుండా ఏదైతే వర్షం కురుస్తుందో ఈ వర్షం కారణంగా పనులు లేక ఇలా అందరూ కూడా ఇళ్ళకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. మాకు పనులు లేవు, ప్రత్యామ్నాయ సౌకర్యమైనా ఏదైనా కల్పిస్తే ప్రభుత్వం బాగుంటుందని చెప్పి అందరూ కూడా విన్నవిస్తూ ఉన్నారు. ప్రజలు ఏదైతే కష్టాలు పడుతున్నారో ఆ కష్టాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటువంటి చిరు ప్రయత్నమే SAS TV చేపడుతుంది. ఈ ప్రయత్నం వల్ల ఏ ఒక్కరికి మంచి జరిగినా కూడా బాగుంటుంది అనేది మా ధ్యేయం. సో మొత్తానికి ఈరోజు భవన నిర్మాణ కార్మికులు పడేటువంటి ఇబ్బందుల్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.